నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలో కోడూరు పంచాయతీ ముంకటేశ్వరి అమ్మ దేవస్థానంలో ఆదివారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. కూటమి ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసుల బారిన పడి ఇటీవల బయటకు వచ్చిన మాజీ మంత్రి కోసం అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి 101 టెంకాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా వైకాపా యువ నాయకులు పామంచి దుర్గా శేషు మీడియాతో మాట్లాడుతూ, ప్రజల సమస్యలపై దృష్టి పెట్టకుండా కూటమి ప్రభుత్వం ప్రతీకార రాజకీయాలకు పాల్పడుతోందని, ప్రజల కోసం కష్టపడిన నాయకులపై అబద్ధపు కేసులు బుక్ చేసి వేధించడం సర్వసాధారణమైపోయిందని, ప్రజల డబ్బుతో పరిపాలన కాకుండా దుర్వినియోగం, దౌర్జన్యం కొనసాగుతోందని తెలియజేశారు. కల్తీ మద్యం బారిన పడి ప్రాణాలు కోల్పోతున్న కూటమి నేతలు మాత్రం మౌనవ్రతం చేపడుతున్నారన్నారు. కూటమి పాలనలో ప్రజా సమస్యలకు పరిష్కారం లేక అధికార దుర్వినియోగమే పరాకాష్ఠకు చేరిందని వారు విమర్శించారు. ఈ కార్యక్రమంలో వైకాపా నేతలు కంజి శ్రీరాములు, సురేష్, నరేష్, గోపాల్, పవన్, హరిప్రసాద్, రాము, రమణ, ప్రసన్న శివ, సుబ్బు తదితర నేతలు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు శేషు తోట. గోవర్ధన్ అన్న బయటకు వచ్చిన దాని సందర్భంగా ఈరోజు మా గ్రామ దేవతకు ముక్కంటమ్మ గారికి పూజలు చేసుకుని 101 టెంకాయ కొట్టుకొని సందర్భంగా మాట్లాడటం అయింది. మొన్న ఒక వ్యక్తి చెరువు గురించి మాట్లాడాడు. అతని అడ్రస్ ఎక్కడో అతనికే తెలియదు. ఇది కోర్టుకు సంబంధించిన వ్యక్తి కాదు. అతను ఒక జేజేపేట గ్రామానికి చెందిన అతను. అతను కూడా చెరువు గురించి మాట్లాడుతున్నాడు అంటే వినేదానికి మాకు కొంచెం విరక్తిగా ఉంది. ఇది అతనికి జేజేపేటలో జరుగుబాటు లేకపోతే, తినేదానికి తిండి లేకపోతే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు తీసుకొచ్చుకున్నారు. అడిగి పేరు కూడా చెప్తున్నా, బత్తల వెంకటరమణయ్య. అతను రైతుల గురించి మాట్లాడుతుంటే ఈరోజు భలే గర్వంగా ఉంది. రైతుల గురించి ఎందుకు మాట్లాడుతున్నాడంటే చెరువుకు సంబంధించి అన్నట్టుగా. అతను రైతుల గురించి మాట్లాడుతుంటే రైతులకి అండగా అతను నిలబడుతున్నాడు అంటే జేజేపేటలో వాళ్ళ నాన్న కూడా వాళ్ళు అండగా నిలబడ్డాడు. ఏడాడు పొలాల్లో మోటార్లన్నీ ఎత్తుకొని వెళ్ళిపోయి అమ్ముకుంటా. అతను కూడా ఈ రోజు వచ్చి కోర్టుకు వచ్చి మమ్మల్ని ప్రస్తాపన చేస్తున్నాడు. అతనికి 3 పేర్లు ఉన్నాయి. ఒకసారి టవర్ ఎక్కాడు, టవర్ ఎండీగా చేయమని అతన్ని, కానీ వాళ్ళు రిలయన్స్ టవర్ వాళ్ళు చీలాపోయారు అతన్ని. చీలేని దానివల్ల టవర్ ఎక్కి దిగేశాడు. ఇంకో ఘనత కూడా ఏంటంటే నేనే ఈఆర్ఓ అని చెప్పుకుంటాడు, నేనే సబ్ రిజిస్టర్ ఆఫీసర్లో నేనే డాక్యుమెంట్ రైటర్ అని చెప్పుకుంటాడు. ఒక హోటల్ పెట్టుకొని నడుపుతున్న ఒక ఆమెకి ఆయనే సాక్షి సంతకం పెట్టించి ఆ ఇల్లు ఇప్పించాడు. ఏదో వాళ్ళిద్దరి మధ్య లావాదేవీలు ఏదో డబ్బులు పెండింగ్ జరిగినట్టుంది. అదే సాక్షి సంతకం పెట్టిన అతనే ఈడ పూర్వం పోకుంది, కాలం ఉంది, నువ్వు ఈడ ఇల్లు ఖాళీ చేయాలా, పగల కొడతాం అంటే వాళ్ళిద్దరి మధ్య ఈ అమౌంట్ కావాలి కుదిరినట్లేదు. తర్వాత ఇంకోటి కూడా ఏంటంటే అతని ఘనత ఏంటంటే ఎవరూరు పాస్బుక్లు ఇప్పిస్తానని చెప్పి డబ్బులు దండుకునే రకం. కొన్ని రోజులు ఈ దేవాలయాల కాగితాలన్నీ సంఖలో పెట్టుకొని తిరిగాడు.
తిరిగిన పాట ఆ బుజ్జిరెడ్డిని వీళ్ళందరినీ వాళ్ళ భయపెట్టి వాళ్ళ కాడ ఏదో మొత్తం చెల్లించుకున్నాడు. చెల్లించుకుని ఏదో పాపం ఒక చిన్న ఇల్లు కొనుక్కున్నాడు. సరే, దాని గురించి కూడా ఏం బదుల సంపాదించుకుంటే ఇబ్బంది ఏం లేదు. కానీ మా వైసీపీ నాయకుల మీద బురద చల్లటం మాత్రం కరెక్ట్ కాదు. అతను టీడీపీ నాయకుడు అంటున్నాడు, మేము తప్పు చేసినట్టు కానీ నిరూపిస్తే దేనికైనా మేము దానికి తలంచుకుంటాం, ఇబ్బంది ఏం లేదు. కానీ మా గోవర్ధన్ రెడ్డి గారి గురించి, మా కావలిరెడ్డి రంగారెడ్డి గురించి మాట్లాడటం కరెక్ట్ అయినది కాదు. చెరువులో మట్టి ఎత్తారు, మేము ఎత్తిచ్చాం. కానీ ఒక జేసీబీ అనేది యంత్రం పెట్టే రైతు వచ్చి అక్కడికి వచ్చి జేసీబీకి వచ్చి 80 రూపాయలు ఇచ్చి వేసుకొని పోయాడు. కానీ ఏ రోజు మట్టికి డబ్బులు కట్టిందిలే. అదే 2014లో టీడీపీ వాళ్ళు మట్టి ఎత్తిచ్చారు, నేనే ఎత్తేదానికి. ఎత్తిచ్చినప్పుడు ఒక సూపర్వైజర్ వాళ్ళని పెట్టుకొని సాయంత్రానికి లెక్కాడకు పోయి టిప్పుకు 200 డబ్బులు దండుకున్న ఘనత వాళ్ళే, బాగానే ఉంది. కానీ కావలిరెడ్డి బ్రదర్స్ ఇన్ని సంవత్సరాల నుంచి పంచాయతీ సర్పంచ్గా ఉండరు, ఉప సర్పంచ్గా ఉండరు. ఏ రోజు మా నాయకులు పేపర్లో పడలేదయ్యా. మీ నాయకుడు పొడిచి 15 నెలలు కాల, 46 లక్షలు ఉంటే దాంట్లో 42 లక్షల రూపాయలు ఎట్టపోయినా ఎవరికి తెలియట్లే ఆ డబ్బుల గురించి. దాని గురించి పంచాయతీ గురించి మాట్లాడాలి. కానీ నిన్న సేనన్న మాట్లాడాడు. సేనన్న, నేను సోమిరెడ్డి గారిని విమర్శించే స్థాయి నాది కాదు, మా గోవర్ధన్ రెడ్డి గారిని విమర్శించే స్థాయి నీది కాదు. మీ నాయకుడు మన పంచాయతీ నాయకుడు, మనం పంచాయతీ మండల లెవెల్లోనే పోదాం, నియోజకవర్గం లెవెల్ మాట్లాడాల్సిన అవసరం మనకు బళ్ళ. ఎవరు ఎంత తీసుకోన్నాడు ఈ 15 నెలల్లో? మీ నాయకుడే భాస్కర్ రెడ్డి గుంట్ల నుంచి మట్టి దోలిన దానికి, ఆడికి బీచ్ రోడ్లోకి దోలిన దానికి ఎంత అమౌంట్ చెల్లిందో నా దగ్గర రికార్డు కూడా ఉంది, మీకు చూపిమన్నా చూపిస్తా. ఆ ప్రూఫ్లు కూడా ఉండే, ఎవరూరుగా డబ్బులు దండినాయేమో. దోచుకోవటం దాచుకోవటం మీకు ముద్దైన అదుదైన వ్యవహారం అది. మా నాయకుడు ఏమన్నా, మా కావలిరెడ్డి రంగారెడ్డి కానీ మా నాయకులు కానీ ఏడైనా ఒక్క రూపాయి అయినా తీసుకున్నట్టు కానీ కోడూరు పంచాయతీలో రుజువు చూపిస్తే అరగుండి మీద తిరుగుతాయి పంచాయతీ మొత్తం, మా నాయకులు మొత్తం అరగుండి మీద తిరుగుతాం. కానీ పేపర్లో పడే ఎన్ని వస్తలే కదా, ఏ వార్డులో ఎంత డబ్బులు డ్రా చేసింది, ఏది ఎంత చేసింది, ఎన్ని దాన్ని విమర్శించుకొని దాన్ని సరిదిద్దుకోండి. పాపం టీడీపీ నాయకులు కొంతమంది నీ కూడా తిరిగి ఎన్ని తిరిగి చాలా మంది కష్టపడి సహాయం దేనికా, ఒక్కరు నీ కూడా వచ్చి ప్రెస్ మీట్ పెట్టేదానికి లేదు. ఎందుకంటే ఏడాడ ఏడా తిరిగి పెట్టుకుంటా ఉన్నారు మీ నాయకులు. కానీ మా నాయకులు అట్ట కాదు, ప్రాణం ఉన్నంత వరకు, మా గుండెలో ఊపిరినంత వరకు వైఎస్ఆర్ పార్టీ తరపున తిరుగుతాం, కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఎంటనే ఉంటాం మా శ్వాస ఆగేదాకా. మీతో పాటుగా లంగా వ్యవహారం మేము చేయం. లంగా వ్యవహారం అంటే ఆడ మనిషిని అడ్డం పెట్టుకొని ఇల్లులు కబ్జా చేయటం, ఏడాడా పొలాలు కబ్జా చేయటం, వచ్చిన తర్వాత పామంజి మళ్ళీ అని ఉన్నాడు. మీదే ప్రభుత్వం, మీదే ఒకవేళ మీ అన్ని కాగితాలు కరెక్ట్గా ఉన్నాయి, ఇద్దరు ముగ్గురు పోయి మీరు కట్టేసుకోకూడదా? 50 మందిని పెట్టి కట్ట రౌడీ చేసి కట్ట చేయాల్సిన అవసరం ఏముంది?
దాని గురించి ఏమైనా ఉందా? అట్ట మా రంగారెడ్డి గారు కానీ, మా కావాలరెడ్డి రంగారెడ్డి గారు కానీ, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కానీ ఏ రోజు అక్రమంగా దోచుకుంది లేదు, ప్రజల్ని అన్యాయం చేసింది లేదు. మీరే ఇంకా కొంతమంది వచ్చి మమ్మల్ని సలహా కొడతా 2019లో మేము వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము ఇప్పుడు ఏ రోజు ఎవరు ఏ కార్యకర్తని ఇబ్బంది పెట్టలే. టీడీపీ కార్యకర్తని ప్రతి ఒక్కరికి మా గోవర్ధన్ రెడ్డి గారు చెప్పింది, ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఇంటింటికి పథకాలు అందాలనేదే ఆయన ధ్యేయంగా తీసుకున్నాడు. మీతో పాటుగా కక్షగా ఫ్లెక్స్ కడితే వాడి మీద ఉదయాన్నే కేసు కట్టడం, గోవర్ధన్ రెడ్డి గారు మీటింగ్ పోతే వాడి ఇంటి చుట్టూరు పోలీసులు తిరగటం అనేది కక్షగా సాధింపులు మేము ఏ రోజు లేదు. మా దైవమైన మా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మాకు నేర్పించిన నైజం అది. మా కావలిరెడ్డి రంగారెడ్డి గారు రే గొడవద్దు, ప్రతి ఒక్కరిని ప్రేమించుకొని పోవాలి, ప్రతి ఒక్కరికి మనం అన్యాయం చేయకూడదు అనేది ఒకటే. కాకపోతే ఈ బత్తల వెంకటరమణ గురించి చెప్తున్నాను. ఇతను ఏంటంటే ఈ నేల పాస్బుక్లు ఇప్పిస్తానని చెప్పి వాళ్ళకాడ 30,000 రూపాయలు స్వాహా చేశాడు. అర్థమవుతుందా? ఒక ఆడ మనిషిని తీసుకొచ్చి నా ఇల్లు కబ్జా చేపించి ఆమె ఇంట్లో నిలబెట్టారు. ఆమె ఇల్లు అయితే ఈ రోజు ఇంట్లో ఉండొచ్చు కదా, ఏమైనా టీడీపీ నాయకులు కదా అడుగుతున్నా, ఆమె ఇల్లు అయితే ఈ రోజు ఉండొచ్చు కదా. అట్ట అట్ట లంగా వ్యవహారం లంగా పనులు మేము చేయం. మీరు ముక్కంటమ్మ గారు సాక్ష్యం చేయమన్నారు, ఈ రోజు మేము సాక్ష్యం చేసాం, 101 టెంకాయ కొట్టాము. మీకు రుజువులు కావాలంటే మీ వాట్సాప్ నెంబర్ చెప్పండి, ఎవరూరుగా డబ్బులు తీసుకుంది, ఇన్ని పేపర్లో వచ్చింది వాస్తవమే కదా. దాని గురించి రేపు మీరు మాట్లాడిన దాన్ని చూసుకుంటాం. నమస్కారం.